నమస్తే అందరికీ. I'm Chandrasekhar, Mahajana Rashtra Samithi, Andhra Pradesh. చాలామందికి కొన్ని కొన్ని విషయాలలో కూడా క్లారిటీగా చెప్పాలి. గత గతంలో అంటే మనకు స్వాతంత్రం రాకముందు, తర్వాత వచ్చిన తర్వాత ఈ మధ్యకాలంలో చాలామంది ఏదైనా ఒక ఫంక్షన్లు కానీ, లేదంటే ఇంకో చోట ఏదైనా ర్యాలీగా వెళ్ళ వెళ్ళేటప్పుడు కానీ, లేదంటే ఇంకొక వ్యక్తిని ఆహ్వానించేటప్పుడు కానీ, లేదంటే వాళ్ళ విజయోత్సవ సందర్భాలలో కానీ డబ్బులు నోట్లు ఎగ ఎగురేస్తున్నారు. అంటే ఆ ఎగిరేసినప్పుడు ఆ కింద పడ్డ నోట్లు వేరే వ్యక్తులు వేరుకోవడం జరుగుతుంది, తీసుకోవడం జరుగుతుంది. అలాంటి పరిస్థితుల్లోనే ఒక రాజు పేదరికం ఎక్కడుంది, ఉన్నత వ్యక్తులు ఎక్కడుండారు అని ఆలోచన చేశాడు. చేసిన తర్వాత తన సైన్యంతో, అప్పుడు ఈ డబ్బులు నోట్ల రూపాయలు ఇవన్నీ లేవు, మణులు, మాణిక్యాలు, వజ్రాలు, వైడూర్యాలు, కొన్ని కొన్ని అప్పుడు రూపాయి బిళ్ళలు, అర్ధ రూపాయి బిళ్ళలు, పావులా బిళ్ళల కంటే ముందు రకరకాలుగా అణాలు రకరకాల వేరే వేరే విధంగా ఉండేవి. అవన్నీ ఆలోచన చేసి ఆయన ముఖ్యమైన వ్యక్తితో చెప్పాడు, మనం ఈరోజు ఇక్కడ పేదరికం ఉందా లేదా, పేదరికం ఉంటే ఎంతవరకు పేదరికం ఉంది అన్న ఆలోచనతో మనం ఒకసారి అక్కడ చాలా వరకు నేను రాజునని తెలియకుండా, మీరు సైనికులని తెలియకుండా మారువేషాలలో వెళ్దాం అనేసి వెళ్ళారు. వెళ్ళిన తర్వాత ఒక పేదరికం దగ్గరికి వెళ్ళారు. పేదరికం దగ్గరికి వెళ్ళి అనౌన్స్ చేశారు, అయ్యా మీ పేదరికం ఎంతవరకు ఉందో మాకు తెలియదు, మీరు ఎంతవరకు అయితే కట్టుదిట్టంగా ఉన్నారో మాకు తెలియదు, ఎంతవరకు మీకు అన్ని విధాలుగా రాజ్యంలో సదుపాయాలు ఉన్నాయో లేదో తెలియదు, కానీ మేము చేసే ఒక పనికి మీరు ఆ డబ్బులు తీసుకుంటారా లేదా, మేము పైకి ఎగరవేస్తాం, ఎగరవేసిన డబ్బులు మీరు తీసుకుంటారా లేదా అని అక్కడ కొంతమంది అడిగారు, చెప్పారు, అనౌన్స్ చేశారు. అంటే ఎవరు కూడా ఏం మాట్లాడలేదు. అంటే వీళ్ళు చెప్పేది నిజమా అబద్ధమా అనేది అర్థం కావడంలే. ఈ మధ్యకాలంలో ఒక అంత్యక్రియలు జరిగేటప్పుడు కూడా చాలామంది డబ్బులు ఎద వెదజల్లుతూ వెళ్తున్నారు. అయితే ఆ టైంలో, ఆ సమయంలో, ఆ కాలంలో ఆయన రాజు మారువేషంలో ఉండి ఆ మంత్రితో ఈ విధంగా ఈ విధంగా అనౌన్స్ ఇచ్చాడు. ఇచ్చిన తర్వాత ఈ డబ్బులు ఎగరవేయాలి, ఆ అణాలు రకరకాలుగా ఉండే ఆ టైంలో ఉండేటి అమౌంట్ ఎగరవేయాలని ఆలోచన చేశాడు. చేస్తే వాళ్ళందరూ మౌనంగానే ఉన్నారు, ఎక్కడ కూడా సమాధానం లేదు వాళ్ళ దగ్గర నుంచి.
సరే ఎలాగైనా కానీ అనేసి ఆ ద ఒక సెంటర్లో తీసుకొని జనాలు ఉండే చోట, లేడీస్ జెంట్స్ ఉండే చోట అమౌంటును వెదజల్లాడు. వెదజల్లితే కింద పడ్డ అమౌంట్ కింద పడ్డట్టే ఉంది, ఎవరు తీసుకోలేదు. తీసుకోపోవడానికి కారణం ఏంటంటే, ఉచితంగా ఇచ్చే అమౌంట్ను మేము ఎందుకు తీసుకోవాలి, అందులో మీరు ఎవరు, మీరు ఎందుకు ఈ విధంగా డబ్బును ఈ వెదజల్లుతున్నారు అని అక్కడ ఉండే వ్యక్తులు ప్రశ్నించారు. మా రాజు ఏదైనా సమస్యలు సందర్భాలు ఉంటే మేము రాజుతో మాట్లాడుకుంటాం, లేదంటే ఆ పరివార వ్యక్తులు ఎవరైతే ఉన్నారో వాళ్ళతో మాట్లాడుకుంటాం. మీ డబ్బులు వెదలు వెద వెదజల్లితే మేము ఏరుకోవడానికి మీకు సంబంధించి లేదంటే మీరు ఏర్పాటు చేసిన గ్రామాలలో ఉండే వ్యక్తులం కాదు అని వాళ్ళు సమాధానం చెప్పారు. వెంటనే ఆ డబ్బులన్నీ మళ్ళీ వీళ్ళు తీసుకొని బయటికి వచ్చేసినారు. అంటే పేదరికంలో ఎంత నిజాయితీ ఉంది అనేది రాజు గమనించాడు. రెండోది, మరుసటి రోజు ఇంకొక ఊరికి, ఒక ఉన్నతమైన బాగా బలంగా ఉండే ఊరికి వెళ్ళి ఇలాగే అనౌన్స్ చేశాడు. అనౌన్స్ చేస్తానే అక్కడ ఉండే వ్యక్తులు, ఎంత అమౌంట్ మీరు వెదలు వెదజల్లుతున్నారు, ఏ కాసులు వెదజల్లుతున్నారు, ఏ బంగారు నాణ్యాలు వెదజల్లుతున్నారు అని వాళ్ళు ప్రశ్నలు అడిగారు. ప్రశ్నలు అడిగితే వెంటనే రాజుకు అర్థమైపోయింది. సరే, మేము డబ్బు డబ్బునైతే వెదజల్లుతున్నాం, ఎవరు తీసుకుంటారా తీసుకుపో తీసుకుంటారా లేదా, ఏంటి విషయం మీరు అని అతను వెంటనే చెప్పాడు. చెప్తే వీళ్ళు వీళ్ళు ఉండే పక్కనుండే వ్యక్తులు వాళ్ళు వీళ్ళందరూ వచ్చేసి ఆ రాసులను అవి ఇవి వెదజల్లారు. వెదలు వెదజల్లితే వెంటనే ఒకరికొకరు ఒకరి మీద ఒకరు ఒకరి మీద ఒకరు ఒకరి మీద ఒకరు ఒకరి మీద ఒకరు పడుతూ కింద పడ్డ ఆ నాణ్యాలు మొత్తం తీసుకెళ్ళారు. తీసుకెళ్ళమేడే కాకుండా ఇంకొకరికి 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 చుట్టుపక్కల ఉండే వాళ్ళందరికీ మొత్తం చెప్పుకున్నారు. ఆడ పలాని వ్యక్తి ఎవరో మనకు తెలియదు, ఆయన నాణ్యాలు వేస్తున్నాడు, డబ్బు వెదజల్లుతున్నాడు, రాండి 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 అని. అంటే అప్పుడు ఆయనకు అర్థమైపోయింది, పేదరికంలో ఉన్నత ఉన్నత విధ విధానాలు, ఒక మహోన్నత ఆలోచన విధానాలు ఈ ఉన్నత స్థితిలో ఉండే వ్యక్తుల దగ్గర లేదు. వీళ్ళు ఎంతసేపు ఉన్నా కూడా డబ్బు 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 కావాలి, డబ్బు కావాలి, డబ్బు కావాలి, డబ్బు కావాలి అన్న ఆలోచనలే తప్ప ఒక నీతి నిజాయితీ క్రమశిక్షణ పద్ధతులు అనేది లేనే లేవు అని రాజు గమని గమనించాడు, గ్రహించాడు. గ్రహించిన తర్వాత మళ్ళీ అక్కడి నుంచి వెళ్ళిపోయాడు.
వెళ్ళిపోయిన తర్వాత పేదరికంలో అయితే ఎవరైతే వాళ్ళు క్రమశిక్షణగా ఉన్నారో వాళ్ళకు కావాల్సిన వసతులన్నీ మంత్రితో మాట్లాడించి ఎక్కడెక్కడైతే ఇబ్బంది ఉందో, ఎక్కడైతే అయితే సమస్యలు ఉన్నాయో, ఎక్కడైతే వాళ్ళకు మౌ మౌలిక సదుపాయాలు లేవో అవన్నీ వెంటనే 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 రాజు సమకూర్చి అన్ని విధాలుగా మళ్ళీ మారువేషం కాకుండా ప్రత్యక్షంగా వచ్చి ఆయన ప్రజలతో మాట్లాడి అన్ని విధాలుగా చేశారు. అలాంటి నాయకత్వాన్ని వాళ్ళు ప్రజలు ఎప్పటికీ మర్చిపోరు. అదేవిధంగా ఇక్కడ వేరే వ్యక్తులను పంపించి, సైన్యాన్ని పంపించి, అక్కడ ఉండే కొంతమంది వ్యక్తులను పంపించి వీళ్ళు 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 ఎంతెంత పన్ను కడతారు, ఏ విధంగా పన్నులు ఎగ్గొడతారు, మనకు ఖచ్చితంగా రాజ్యానికి అన్ని విధాలుగా సమకూర్చుకు రాజ్యం బాగుండే విధంగా వీళ్ళ దగ్గర నుంచి ఎంతవరకు వసూలు చేయాలనో అంతవరకు వసూలు చేయండి, వీళ్ళు క్రమశిక్షణలో లేరు, దండిగా కోట్ల రూపాయలు లక్షల రూపాయలు వాళ్ళ దగ్గర డబ్బులు ఉన్నా కూడా ఇంకా డబ్బులు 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 అన్నీ ఆశపడుతున్నారు. కాబట్టి వాళ్ళ వాళ్ళ దగ్గర ఖచ్చితంగా మన చట్ట ప్రకారంగా అన్ని విధాలుగా వాళ్ళ దగ్గర నుంచి పన్నులు వసూలు చేయండి అనేసి వాళ్ళ దగ్గర నుంచి పన్నులు వసూలు చేసుకోవడం కూడా జరిగింది. ఇలాంటి ఒక పేదరికం, ఒక ఉన్నతరికం ఉన్న వ్యక్తిత్వం ఎట్లా ఎట్లా ఉంటాయంటే, పేదరికం ఎప్పటికైనా వన్ సైడే ఉంటుంది, అది చావైనా బతికైనా. పేదరికం ఎందుకు వన్ సైడ్ ఉందంటే కొన్ని ఏండ్ల నుంచి, కొన్ని తరాల నుంచి వాళ్ళు వన్ సైడ్ ఉండడం వల్లనే ఈ రోజుకి కూడా ఇప్పటికి కూడా పేదరికంతోనే పేదరికంలోనే అనుభవించి అలాగే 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 వాళ్ళ జీవన విధానాలని కొనసాగుతూనే ఉన్నారు కొన్ని తరాల నుండి. ఇది సత్యం. కాబట్టి ప్రజలకు ఈ విధంగా తెలియజేయాలన్న ఆలోచనతో తెలియజేస్తున్నాను. ఇప్పటికి కూడా చాలామంది ఐదు వందల రూపాయల నోట్లు వెదజల్లుతున్నారు, వెయ్యి రూపాయల నోట్లు ఉన్నప్పుడు వెదజల్లారు, రెండు వేల రూపాయల నోట్లు ఉన్నప్పుడు వెదజల్లారు. అదేవిధంగా ట్రైన్లో కూడా కొంతమంది డబ్బులు ఎక్కువై ఒక కిలోమీటర్ రెండు కిలోమీటర్ల వరకు డబ్బులు అటుపక్క ఇటుపక్క పారేసుకుంటూ వెళ్తే ట్రైన్లో ఉండే వ్యక్తులే దిగి మొత్తం అవన్నీ వేరుకోవడం జరిగే జరిగే జరిగినటి కాలాలు కూడా ఉన్నాం, చూస్తూనే ఉన్నాం. కాబట్టి డబ్బు భవిష్యత్తు ప్రణాళికలు రచించవచ్చు, కానీ వ్యక్తిత్వం అనేది ఆ ప్రణాళికలకు అండదండగా ఉండేది అన్నమాట. కాబట్టి వ్యక్తిత్వాన్ని, ప్రజలను, ప్రజల మనోభావాలను ఎప్పటికి కూడా రాజకీయ పార్టీలు కానీ, పాలన అందించే వ్యక్తులు కానీ సంపూర్ణంగా ప్రజలకు అండదండగా ఉండే విధంగా ఉండాలని Mahajana Rashtra Samithi తెలియజేస్తారు.